LB Nagar metro నుంచి 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఓఆర్ఆర్కి లోపలే ఉంటుంది, జిహెచ్ఎంసి లిమిట్స్లోనే ఉంటుందండి. ఇది వచ్చేసి మునగనూరు మెయిన్ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మునగనూరు జన చైతన్యలో ఈ ప్లాట్ వచ్చేసి ఉంటుందండి. ఈ ప్లాట్ విషయానికి వస్తే 202 గజాల్లో 33x55 డైమెన్షన్స్లో ఉంటుందండి. 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. హయత్ నగర్ నుంచి మనకు 6.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే విజయవాడ హైవే లక్కీ బేకరీ నుంచి 4.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. మునగనూరు నుంచి పెద్దంబర్పేట వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి కేవలం 500 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ప్రైస్ అయితే మీకు చెప్పాను కదా, 20,000 చెప్తున్నారండి. ఇది ఈ ఏరియాలో మంచి రేట్ అండి. ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ వెయిట్ చేస్తే మంచి అప్రిసియేషన్స్ వస్తాయండి. ఎందుకంటున్నానంటే మునగనూరు కానీ తొర్రూరు కానీ ఇవన్నీ ఇప్పుడు జిహెచ్ఎంసీ అండర్లో వచ్చాయండి. మనకు మునగనూరులో మనకు వనస్థలిపురం రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయితే ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది. అదే మనకు తొర్రూరు వచ్చేసి మనకు డివిజన్ గా మారింది. చాలా రకాల డెవలప్మెంట్స్ ఫ్యూచర్ లో జరగబోతున్నాయి కాబట్టి మునగనూరులో ఆల్రెడీ చాలా ఇల్లులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ చూసే అవకాశం ఏదైనా ఉందంటే అది జనచైతన్యనండి. సో ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ కోసం మనకు కాల్ చేయండి. ఇదే కాకుండా ఈ రేంజ్ లో మనకి ఇంకా వేరే వేరే ప్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా పైన చూపించే మా నంబర్కి కాల్ చేస్తే మేమే దగ్గరుండి అన్ని విషయాలు చూపిస్తామండి. ఈ చుట్టుపక్కల ఇల్లు అయినా సరే, ప్లాట్లు అయినా సరే, ఏది చూసినా సరే మా నంబర్కి కాల్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూసినట్టయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా రీచ్ అవుతుంది.